భక్తిహీనత ఉన్నప్పుడు మనం చేయాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనం అనుసరించే మార్గములను మానివేయాలి, మనం చేసే పనులు మార్చుకోవాలి. లేకపోతే దేవుని ఉద్దేశాలు అర్థం చేసుకోలేం. భక్తిహీనత అంటే ప్రార్థన చేయలేకపోవడము, వాక్యం చదవలేకపోవడము, పొరుగువాన్ని ప్రేమించలేకపోవడము, ఇటువంటి లక్షణాలు మనలో కనబడుతున్నాయి అంటే వెంటనే మన మార్గములను మార్చుకోవాలి. వెంటనే యెషయా గ్రంథం 55వ అధ్యాయము 7వ వచనం, భక్తిహీనులు తమ మార్గములను విడవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. నీలో భక్తిహీనత ఉన్నట్లే ఈరోజు భక్తిహీనత ఉన్నప్పుడు భక్తిహీనతతో అందరూ సఫర్ అవుతూ ఉంటారు. అందరూ పరిపూర్ణంగా ప్రార్థన చేయలేరు, అందరూ పరిపూర్ణంగా వాక్యం చదవలేరు. అయితే నీలో భక్తిహీనత ఉన్నది అని గుర్తించిన వెంటనే ఏం చేయాలంటే, నీ నిర్ణయాలు నువ్వు పక్కన పెట్టేసి ఎవరైతే భక్తి మార్గమును అనుసరించి ఆశీర్వదించబడ్డారో వారి మార్గాలను, లేకపోతే దేవుని వైపుకు నడిపించే మార్గాలను. యేసుక్రీస్తు వారు అంటారు, నేనే మార్గం, నేనే సత్యము. యేసుక్రీస్తు వారి యొక్క మార్గమునందు ఒకవేళ నడవగలిగితే, అడుగులో అడుగు వేసుకుంటూ ఆయన మార్గంలో నడవగలిగితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నట్టుగా మన జీవితంలో లేమి మన నుండి వేరు చేయబడ్డానికి మార్గము మూల కారణమవుతుంది. కాబట్టి మనలో భక్తిహీనత అన్నదాన్ని గుర్తించిన వెంటనే మన ఆలోచనలు పక్కన పెట్టాలి, మన ఉద్దేశాలు పక్కన పెట్టి, మనం ఆలోచించే తరీకాన్ని ఏం చేయాలంటే చంపేసుకోవాలి. అది కొంచెం కష్టం. ఆ కష్టము నువ్వు ఒకవేళ ఆ కష్టాన్ని తీసుకుని కష్టపడగలిగితే, నీ మార్గాలను చంపేసుకుని దేవుని వైపు తిరిగే మార్గాలు ఎంచుకుని దానికోసం కష్టపడగలిగితే దేవుడు మొదట జాలి పడతాడంట మన పట్ల, జాలిపడి క్షమిస్తాడంట. అదే నేను తీసుకునే నిర్ణయమే రైట్, దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వదిస్తాడు, లేకపోతే లేదన్నట్టుగా మన మార్గముల్ని అనుసరించుకుంటూ వెళ్తే మన మార్గము దుష్టత్వమునకు దారితీస్తుంది. కాబట్టి ఒకవేళ భక్తిహీనత ఉంది నాలో అని అంటే ఈ ఉదయం కన్నీరు కార్చి దేవుని ఎదుట దేవుని వైపు తిరగడం ప్రారంభం. ఒక్క నిమిషమా 2 నిమిషాల పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతకడం ప్రారంభించు. ఎప్పుడైతే ఆయన వైపు తిరగగలిగితే ఆయన జాలిపడి క్షమించి ఆశీర్వదిస్తాడు. God bless you.